Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పెసలతో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. సూపర్ టేస్టీ అండ్ చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. సింపుల్గా మనం ఒక కప్పు వరకు బియ్యం తీసుకోండి. ఇవి నార్మల్ రైసే, మనం రోజు వాడుకునే రైసే తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అరకప్పు వరకు పెసలు తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటినీ కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పెసలు బద్ద పెసలు తీసుకుంటున్నాను, ఫుల్ పెసలు కాకుండా. ఇదైతేనే మనకి ఈ రెసిపీకి టేస్ట్ వస్తుంది. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర ఒక స్పూను, పెప్పర్ అంటే మిరియాలు, మిరియాలు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఒక రమ్మ వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మనం ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయను తీసుకొని ఒక పెద్ద సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిన్న సైజు అల్లం ముక్క అని ఒక ఐదారు వెల్లుల్లిపాయ రొమ్మల్ని దంచేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాం కదా, నెక్స్ట్ ఒక టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి మాడిపోద్ది. ఇప్పుడు మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకున్నట్లయితే ఈ టమాటాలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, ఇదంతా కూడా చక్కగా మగ్గిపోద్ది, అడుగు పట్టకుండా ఉంటుంది. మొత్తం అంతా బాగా వేగే వరకు వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మనకి మాడిపోతూ ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్నట్లయితే మనకి అడుగు పట్టదు. ఇప్పుడు మనం పావు స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మనం కడిగి ఉంచుకున్నాం కదా, బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి. కంపల్సరీ ఒక అరగంట సేపు నానినట్లయితే మనకి చక్కగా మనకి మెత్తగా వస్తుంది, లేదంటే కనుక గట్టిగా ఉంటుంది. అప్పుడు మనం నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం పెసలు కూడా నానబెట్టుకు ఉంచుకున్నాం కదా, ఆ పెసలను కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మనం వేయించేసుకోవాలి. వాటర్ లేకుండా ఉండేలాగా మొత్తం అంతా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకోవడం వల్ల పెసల్లో నుంచి మంచి సువాసన వస్తుంది. చూడండి, మనకి ఇలా ఉంది కదా, మొత్తం దగ్గరికి అయిపోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యం వేసుకున్నాం, అరకప్పు వరకు పెసలు వేసుకున్నాం కదా, ఒకటిన్నర అయ్యింది. ఇప్పుడు మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి.
నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం టమాటాలు వేయించినప్పుడు సాల్ట్ వేసుకున్నాము, మరీ ఎక్కువ కాకుండా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చే వరకు మనం విజిల్ రానివ్వాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్లు వచ్చే వరకు విజిల్ రానివ్వండి. ఇప్పుడు ఇది అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన చట్నీ తయారు చేద్దాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. దీనిలో పదిహేను ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మరీ నల్లగా అయిపోయే వరకు వేయించకుండా కలర్ ఎర్రగా అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఈ ధనియాలు జీలకర్రను కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు దీనిలో మనం టమాటా ఒకటి పెద్ద సైజు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు మనం వేయించిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చింతపండు తీసుకొని దాన్ని కూడా వేసేసుకొని కొంచెం మెత్తపడనివ్వండి. ఇలా మెత్తబడిన తర్వాత దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ టమాటా పేస్ట్ని కూడా మనం చల్లారనివ్వాలి. ఈ చట్నీ మనకి రాయలసీమలో ఎక్కువగా దొరుకుతుంది. వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలానే తయారు చేసుకుంటారు. పల్లీలు తీసుకొని ఒక కప్పు తీసుకొని నేను ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాను, వాటిని మిక్సీలో వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్సీ చేసేసుకోండి. పౌడర్ లాగా అవుతుంది కదా. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న టమాటాలు, ధనియాలు, జీలకర్ర ఉంది కదా, వాటిని వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసినప్పుడు మరీ మెత్తగా చేసుకోకుండా మనకి ఈ పచ్చడి అనేది బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి బరకగా ఉండకుండా మెత్తగా ఉన్నట్లయితే అంత టేస్ట్ రాదు. అంతే, మనం సింపుల్గా రాయలసీమ శనక్కాయల చట్నీ రెడీ చేసుకున్నాం. దీన్నే మనం పల్లీ చట్నీ అంటారు. వాళ్ళు దీనిలో కంపల్సరీ వేసుకునేది ఉల్లిపాయలు. ఉల్లిపాయలని మాత్రం కంపల్సరీ మిస్ చేయకుండా వేసుకుంటారు. పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తినేస్తారు. పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఈ కాంబినేషన్లో కాకుండా టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు ఎప్పుడు చేసుకున్నా కూడా ఇదే చట్నీ చేసుకుంటారు. కుక్కర్ మనకి చల్లారిందో లేదో చూసుకోండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకొని ఒకసారి చూడండి. చూడండి, మనకి రైస్ అంతా కూడా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మనకి తినేయాలనిపించేలాగుంది కదా. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత అంత అనేం లేదు, ఎంత వేసుకున్నా కూడా టేస్ట్ ఉంటుంది. పప్పు కాంబినేషన్కి నెయ్యి వేస్తే తెలుసు కదా టేస్ట్ అనేది. ఇప్పుడు దీనిలో కొంచెం జీడిపప్పు వేసి వేయించేసుకోండి. ఇలా వేయించిన జీడిపప్పుని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న రైస్లో పైన వేసేసుకోండి. నెయ్యి వేయకపోయినా మంచి వాసన వస్తుంది, నెయ్యి వేసిన వెంటనే ఇంకా గుమగుమలాడిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది రాయలసీమ యొక్క పులగం, ఇంకా దీంతో మనం తయారు చేసుకున్న పల్లీ చట్నీ, ఈ రెండు కాంబినేషన్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పైన కొంచెం మళ్ళీ కావాలనుకుంటే నెయ్యి వేసేసుకొని ఇంకా తినాల్సిందే. వీడియో నచ్చితే like, share, subscribe my channel. ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.